రెండు వేల నాలుగు వందలు, వైఎస్ఆర్ రైతు భరోసా నలభై ఏడు వేల ఐదు వందలు, వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేలు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ డ్వాక్రా మహిళలకు పదహైదు వేల ఐదు వందల ఇరవై మూడు రూపాయలు, వైఎస్ఆర్ ఆసరా పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయి, వైఎస్ఆర్ పెన్షన్ కానుక వచ్చి రెండు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు.
చాలు ఇంకా. మామ మాక మాక మామ అయిపోయినాడు అంటాడు వాడు. మాక ఓ మాక
కోవిడ్ సహాయము మొన్న కరోనా వచ్చినప్పుడు ఐ వెయ్యి రూపాయలు ఇచ్చినారు.
మాకు తెలియదే అనుకో.
మొత్తం డబ్బులు వచ్చి నాలుగు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు వచ్చింది మీకు.
కాబట్టి మళ్ళా అమ్మో జగనన్నకు మళ్ళీ ఖచ్చితంగా ఓటేయాల. నాలుగున్నర లక్ష డబ్బు తిన్నారు, సరేనా? మర్చిపోద్దు, ఆయన రుణం ఖచ్చితంగా తీర్చుకోవాలా, ఓకేనా?
అది కాక ఈ ఈ ఈ సంవత్సరము పడుతుంది ఇంకా డబ్బులు, పడింది కూడా ఆల్రెడీ.
సరేనా?
ఎంత పడింది పింఛన్లకి ఎంత?
మీ ఇప్పుడు కాదమ్మా, నీకు న్యాయం జరిగింది కదా?
కానీ
ముందు ప్రభుత్వంపై న్యాయం జరిగిందా లేదా?
నీకు
న్యాయం జరిగింది కదా? ఖచ్చితంగా మర్చిపోవద్దు, సరేనా?
నీ బుక్ కూడా చదువుతా చూడు.
ఓకేనా? ఖచ్చితంగా మళ్ళీ జనాన్ని ఓటేసి గెలిపిద్దాము, మళ్ళీ పథకాలను కంటిన్యూ చేద్దాం, ఓకేనా? రైట్.
నీళ్ళు రా.